దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకి తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండలాగున కూడా ప్రార్థన చేస్తున్నాం. మొదటిగా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టేవారిగా ఉండాలండి. మనం ఏ విషయం గురించి అయినా, అది మనకు బలహీనతలే కానీ, మన బిడ్డల భవిష్యత్తు గురించే కానీ, దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదండి. అన్నింటినీ సాధ్యపరిచి మన యందు దయ చూపించగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. కానీ మనం దేవుని సన్నిధికి వచ్చి మౌనముగా ఉండి కనిపెట్టినట్లయితే దేవుని కార్యాలను చూడగలుగుతాం. ప్రతి ఒక్కరూ కూడా యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు నాయన, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువన లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. మా ప్రార్థనని పాదాల దరి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి నాయన. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు నా తండ్రి నాయన, సహాయం చేయువాడవయ్యన దేవానికి వందనాలు. నీ పరిశుద్ధాత్మ సహాయమును మా ప్రియ బిడ్డలకు మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చింప చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, వినయమగల వారి ప్రాణమును విజీవింప చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మీరు వాగ్దానం చేస్తున్నారయ్యా. ప్రతి విషయంలో కూడా మీరు మాకు వాగ్దానాలు అయితే ఇస్తున్నారు, కానీ మేము నమ్మకం కలిగి విశ్వాసం కలిగి నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. అలా కాకుండా సహాయం దయచేయండి. నీ సన్నిధిలో మొదటిగా కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. అలాడు ప్రభా నా తండ్రి, హిజ్కియా నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా తనకి 15 సంవత్సరాలు ఆయుష్ను పెంచిన దేవుడు ప్రభా. జకరియా నాయన, ఎలిజబెత్ నాయన వృద్ధాప్య స్థితిలో కూడా నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు నా తండ్రి యోహాను గారిని ఇచ్చిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. అన్నా నీ సన్నిధిలో నిట్టూర్పు విడిచి ప్రభా ఎంతగానో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు, సమర్పణ కలిగిన ప్రార్థన చేసుకున్నప్పుడు నా తండ్రి తనకు నా తండ్రి సమూయేలు గారిని ఇచ్చిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఒక ప్రవక్త నా తండ్రి అభిషేకించే వారిగా నువ్వు నియమించావు నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. అబ్రహాము నా తండ్రి నాయన ప్రభా, నాయన శారయి గారు ప్రభా ఇద్దరు కూడా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు, వృద్ధాప్య దశలో వెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ప్రభా నాయన ఋతుక్రమములు ఆగిపోయినప్పటికీ నాయన గర్భద్వారము తెరిసిన తండ్రి ఇస్సాకునిచ్చిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో మేము మొదటిగా కనిపెట్టాలయ్యా. నీ పాదముల దగ్గర మేము మొరపెట్టినప్పుడు నాయన మా ఎడల అనేక కార్యములు జరిగించగల తండ్రివి నీవే ఉన్నావు. కానీ నాయన కొన్ని సమస్యలు రాగానే నీ సన్నిధికి దూరం అయిపోచున్నామయ్యా. నా తండ్రి నీ మాటకు నాయన వినలేని స్థితిలోకి వెళ్ళిపోచున్నాము. నా తండ్రి మా తలుపు దగ్గరకు నువ్వు వచ్చి నాయన ద్వారము తెరిచినప్పుడు నా తండ్రి నా బిడ్డకు సహాయం చేస్తానని ప్రభా నువ్వు మా కొరకు ఎదురు చూస్తున్నావు. కానీ ప్రభా మేము నీ సన్నిధిలో కనిపెట్టలేకపోవచ్చును, నిన్ను ఆహ్వానించలేకపోవచ్చున్నామయ్యా. మమ్మలను దయతో క్షమించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నాయన. కుడి కన్ను ఎడమ కన్ను త్రొట్టిల్లిపోకుండానట్లు స్థిరమైన నివాసము కలిగి క్రీస్తుని బండ మీద పునాది వేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో మా ప్రియ బిడ్డలు ఈరోజు చేస్తున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తోడుగా ఉండండి నాయన. ఏ బిడ్డలు ఏ విషయం గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో ప్రభా కార్యములు నెరవేర్చండి, వారి అవసరములు తీర్చండి, వారికి ఉన్న ప్రతి సమస్యను తీసివేయమని కోరుచున్న సమస్యను నా తండ్రి, వ్యాధి అయినను, బాధ అయినను ప్రభా, బలహీనత అయినను ప్రభా, నా తండ్రి బిడ్డల భవిష్యత్తు అయినను దేని గురించి అయినా నీ సన్నిధిలో మొదటిగా మేము కనిపెట్టాలయ్యా. నీ సన్నిధిలో కనిపెట్టేవారు ఎన్నడూ సిగ్గునందదురు అని మాట్లాడుచున్నావు కదా నాయన. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో మా యొక్క బిడ్డల భవిష్యత్తుల గురించేమే కానీ ప్రభా, మాకున్న ఆర్థిక సమస్యల గురించే కానీ, బలహీనతల గురించే కానీ ప్రభా, నా తండ్రి ఏదైనా వస్తువు కావాల్సి ఉన్నదేమో ప్రభా, ప్రతి విషయం కూడా మొదటిగా నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభా నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్నా, బాధపరద్దని మాట్లాడుచున్న, ధైర్యాన్ని ఇచ్చుచున్నవాడు ప్రభా, మమ్మల్ని ప్రేమించుచున్నవాడు నా తండ్రి, మమ్మల్ని జాగ్రత్తగా నా తండ్రి నాయన నన్ను జాగ్రత్తగా వెతుకువారిని నేను కనుగొందును అని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో నిన్ను ప్రేమించి నిన్ను జాగ్రత్తగా వెతికే కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. అలా ఈ లోకంలో మమ్మల్ని ఎవరు ప్రేమించగలరు ప్రభా, మమ్మల్ని ఎవరు వెతకగలరు కదా ప్రభా నాయన. మమ్మల్ని కనిపెడతానని మీరు మాతో మాట్లాడుచున్నావు ప్రభా. ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయను, వారి నిధులను నింపుదునని వాగ్దానం చేస్తున్నావయ్యా. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానను, వారి నిధులను నింపుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో మాకు నా తండ్రి ధైర్యాన్ని నింపండి ప్రభా. భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని ప్రభా, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతు, నేను నీకు సహాయం చేయవాడు నేనేనని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. నీ జలములలో బడి దాటినప్పుడు ప్రభా నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుచున్నావు. నదుల్లో నుండి వెళ్ళినప్పుడు ప్రభా అవి నీ మీద పొర్లి పారుచున్నాయని మాట్లాడుచున్నావయ్యా. అవి పారకుండా ప్రభు మీరు మమ్మల్ని కాపాడువారు నాయన. యెరికో లాంటి సమస్యలు ఈ లోకంలో మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినను యెరికో లాంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా నిన్ను విడవకుండా నా తండ్రి నిన్ను స్తుతించినప్పుడు నాయన యెరికో గోడ అయినను కూలిపోయింది కదా ప్రభా. అలాంటి యెరికో లాంటి సమస్యలు మా జీవితంలో వచ్చినప్పుడు నా తండ్రి నీకు సమీపంగా ఉండి నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు నా తండ్రి నాయన అలా ప్రతి సమస్యను మేము జయించే శక్తిని మీరు మాకు అనుగ్రహిస్తారు కదా ప్రభా. అలా అనుగ్రహించగల కృపను దయచేయండి నాయన. ఈరోజు బిడ్డలు నాయన వారు నా తండ్రి వ్యాపారాలకు వెళ్ళుచుంటే తోడుగా నడిపించండి, వ్యాపారాల్లో దీవెన దయచేయండి. ఏ బిడ్డలైతే దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ కోసం నా తండ్రి చేయించుకోవాలని ఆశపడుచున్నారో డాక్టర్లకు మంచి తెలివిని జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరతను అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు, సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి. జాబ్కు వెళ్ళే వారిని తోడుగా నడిపించండి, వారి మార్గాల్లో మీరు ఉండండి, వారికి సహాయకుడిగా సంరక్షకుడుగా నడిపించండి ప్రభా. ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారి జీవితాల్లో కార్యములు జరిగించండి నాయన. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారి విషయాలు జ్ఞాపకం చేసుకో. వారి ఎగ్జామ్స్లో నాయన మంచిగా రాయటకు, వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకున్నటకు సహాయం తెచ్చి అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. ఆ బిడ్డలను భద్రపరచండి, వారి ఎగ్జామ్స్లో తోడుగుండి వారు పొందుకోవాలనుకున్న సీట్లన్నీ పొందుకున్నటకు సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయి. గర్భఫలంలో వచ్చిన బలహీనతలు మరి ఎన్నడూ వారు దరిచేరకుండానట్లు డెలివరీ సమయంలో అవన్నీ పోవులాగున మీరే సహాయము దయచేయండి. బిడ్డలను ఎటురీతిగా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి నా తండ్రి. చాలామంది బిడ్డలు నా తండ్రి ఉమ్మనీరు తాగి ప్రభా కామెర్లని ప్రభా డేస్ తక్కువగా పుట్టి హాస్పిటల్లో బాక్స్లో ఉన్న బిడ్డలను కనికరించండి. తల్లి బిడ్డను క్షేమస్థితులకు ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి విధమైన అవసరత తీర్చండి. పాలిచ్చే తల్లులకు సమృద్ధిగా పాలుండుటకు బిడ్డల్ని పాల వయసు నుంచి నీ సన్నిధిలో పెంచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్న నూతన వాగ్దానం చేత వారి హృదయమును తృప్తిపరచని వారికి ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేసే వాగ్దానాన్ని పొందుకోగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నువ్వు సహాయం దయచేయమని కోరుచున్న నా తండ్రి. అలనాడు ప్రభా మరియ కన్యక గర్భవతి అయినప్పుడు ప్రభా పరిశుద్ధాత్మ శక్తి చేత గర్భము ధరించి ఉన్నది ప్రభా. నా తండ్రి నాయన తను కనిపెట్టి తన పరిశుద్ధతను బట్టి నాయన నీ పరిశుద్ధాత్మ ద్వారా గర్భఫలం ధరించుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏమిచ్చి నీ రుణము తీర్చగలం ప్రభా? నీ సన్నిధిని వెతికే కృపను మాకు దయచేయండి. నెహెమ్యా నీ సన్నిధిలో ప్రభా ఉపవాసముండి మొరపెట్టినప్పుడు నెహెమ్యా ప్రార్థన ఆలకించి ప్రాకారములు పాడైపోయినప్పుడు తిరిగి మరలా ప్రాకారములు కట్టబడుటకు, పాడైపోయిన పునాదులను తిరిగి మరలా పునరుద్ధరించడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. వారి దోషక్రియముల చొప్పున నా తండ్రి నెహెమ్యా ఒప్పుకున్నారయ్యా. మేము కూడా మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు, విగ్రహాల సంబంధమైన దోషముల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఒప్పుకోగల మనసు మాకు అనుగ్రహించండి. దోషములను కొట్టివేయగలిగిన దేవుడు మీకును మాకును ప్రార్థన తండ్రి అడ్డుగా ఉండి ఆటంకపరుస్తున్న ప్రతి ఒక్క దురాత్మల సమూహమును తొలగించి మా ప్రార్థన ధూపం వలన రాజ్యానికి చేరునట్లుగా సహాయమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పసిబిడ్డలను, చిన్న బిడ్డలని, యవనస్తులను ప్రభా, నడివేసి వారిని, వృద్ధాప్యంలో ఉన్న వారిని, ప్రతి ఒక్కరి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి. ఏ బలహీనతలు ఆవరించకుండానట్లు సహాయం దయచేయండి. హాస్పిటల్లో ఆపరేషన్స్ చేయించుకొని నాయన ఎంతో ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. చెవుకి నాయన, ముక్కులకి ప్రభా నాయన ప్రభా నా తండ్రి ఓపెన్ సర్జరీస్ ప్రభా నా తండ్రి అనేక రకరకాల ప్రభా ఇబ్బందులతో ఆపరేషన్ చేయించుకున్న వారు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకో, బిడ్డలను కనికరించండి నాయన. కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి నాయనా. మమ్మల్ని భద్రపరచువాడవు, ఆయుష్ ఇచ్చువాడవు, క్షేమాన్ని ఇచ్చువాడవు నా తండ్రి. నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. రే మొదటిజామున బిడ్డల కొరకు లేచి నా తండ్రి మొరపెట్టే వారికి ఉంటకు సహాయం తెచ్చండి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, మంచి చదువును, మంచి భవిష్యత్తును మీరు అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు 10th class అయిపోయి ప్రభా నూతన భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యం చేయండి. వారికి కావలసిన ప్రతి ఒక్క సీటును పొందుకోగల కృపను వారికి అనుగ్రహించండి. వారు ఏది చదివితే నా తండ్రి నీ సన్నిధిలో వారు నాయన కనిపెట్టి నాయన ఏది చదివితే వారు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారో దాని గురించి నీ సన్నిధిలో కనిపెట్టి దాన్ని పొందుకునే కృపను వారికి సిద్ధపరచమని కోరుచున్న మా సొంత నిర్ణయాలు, మా ఆలోచనలు కాదు కానీ నా తండ్రి నీ చిత్తానుసారమైన జీవితంలో ప్రతి బిడ్డలను మేము నడుచుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏకీభిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాల పక్షాన కార్యము జరిగించండి. ఈరోజు వారు చేయబోయే పనుల్లోనూ, రాకపోకల్లోనూ నా తండ్రి, ప్రయాణాల్లోనూ ప్రభా మీరు వారికి తోడుగా ఉండి నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండి నాయన మీరే నాయన రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.